గైస్, ఈరోజు వచ్చేసరికి శంఖవరం దగ్గర దగ్గరగా శంఖవరం నుంచి కాకినాడ ట్రావెల్ అయితే చేస్తున్నాం. అది ఎందుకనగా Demon Slayer Movie అయితే రిలీజ్ అయిందిగా. సో దగ్గర దగ్గరగా ఇప్పుడు మేము ముగ్గురం అయితే వెళ్తున్నాం. సో ఒకనైతే పిక్ చేసుకున్నా. సో నేను వచ్చేటప్పుడు వ్లాగ్ తీయడం మర్చిపోయా. అండ్ ఏంటంటే ఇప్పుడు ఇంకొకడు ఉన్నాడు. సో బెండపూడి నుంచి వాడిని పిక్ చేసుకొని అలా హైవే మీద నుంచి అయితే వెళ్తాం. సో ఈ వీడియో కనుక మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఫాలో చేయండి. దగ్గర దగ్గరగా 50 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేస్తున్నాం. సో మీకైతే ఫుల్ వ్లాగ్ అయితే చేస్తా ఇప్పుడైతే కనుక. సో మీరు వ్లాగ్ అయితే ఎటువంటి మిస్ అవ్వకండి. సో ఫుల్ అయితే పండుగ ఉంటుంది.
ఫైనల్గా మూడో వాడిని కూడా పిక్ చేసేసుకున్నా. అండ్ ఇప్పుడైతే కనుక మనమైతే బయలుదేరదాం. అండ్ చూసుకోండి, అప్పుడే మనం అక్కడ పైన చూడండి బోర్డు మీద కాకినాడ అయితే సో లెఫ్ట్ సైడ్కి అయితే ఉంది. సో వచ్చేసరికి కత్తిపూడి. సో కత్తిపూడి నుంచి ఎలా లెఫ్ట్ సైడ్కి ఉంటుంది. సో ఫ్లైఓవర్ ఎక్కేస్తే కనుక మనం కాకినాడ అయితే వెళ్ళిపోవచ్చు. సో ఒకసారి చూపిస్తా చూడండి ఒకసారి. సో ఎలా లెఫ్ట్ సైడ్కి తీసుకొని ఇంకా పైకి ఫ్లైఓవర్ ఎక్కేస్తే కనుక మనం కాకినాడ అయితే వెళ్ళిపోవచ్చు. సో అలా మేము హైవే మీద వెళ్తుంటే మాకైతే ఎదురైతే పోలీసులు అయితే ఇద్దరు కనిపించారు. అండ్ మేము ట్రిపుల్ రైడింగ్ కదా, సో వాళ్ళ వెనకాల వెళ్తున్నాం. సో నెమ్మదిగా, సో మెల్లిగా అయితే వెళ్తున్నాం. సో వాళ్ళు చూసారంటే కనుక మమ్మల్ని ఆపేస్తారేమో అని భయంతో మేమైతే వాళ్ళ వెనకాలే వెళ్తున్నాం. సో ఏంటంటే ఇప్పుడు వాళ్ళు మేము త్రిబుల్ రైడింగ్ అండ్ తర్వాత హెల్మెట్ కూడా ఏం పెట్టుకోలేదు. సో వెళ్ళేది కాకినాడ కదా, సో అటు సైడ్ అయితే కాకినాడలో అయితే బండ్లు అయితే ఎక్కువ పడేసుకుంటున్నారని చెప్పేసి మాకు వార్త అయితే వచ్చింది. అండ్ కొంచెం డేర్ చేసి స్లోగా అయితే వెళ్తున్నాం. అండ్ వాళ్ళు మా వాళ్ళేమో వెనకాల నుంచి దాటించారా దాటించారా అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు దాటించేస్తే వాళ్ళు వెనకాల వచ్చేసి ఎక్కడ పడేసుకుంటారేమో అని నా భయం. సో ఏం లేదు, అండ్ నేను ఫైనల్గా అయితే ఏం లేదు ఇంకా. సో ఏదైతే ఏమైందని సరే అని అండ్ డేర్ అయితే చేసి ఇంకా ఓవర్టేక్ చేసేద్దామని చూసాం ఇంకా. సో దాటించేసా. సో దాటించిన తర్వాత అయితే మాత్రం స్పీడ్ అయితే తగ్గలేదు, ఇంకా స్పీడ్ అయితే పెంచేశాను. అండ్ ఎక్కడ కనిపించలేదు. సో ఫైనల్గా అయితే మాత్రం మనం కాకినాడ అయితే మాత్రం ఎంటర్ అయితే అయిపోయాం. కాకినాడ సిటీలోకి అయితే ఎంటర్ అవుతున్నాం. అండ్ దారిలో మాకు వెళ్ళేటప్పటికి బండి దెబ్బ చేసింది అనమాట. ఏంటంటే పెట్రోల్ అయిపోయింది అబ్బా. పెట్రోల్ అయిపోతే ఏం లేదు. అండ్ దారిలో ఎక్కడ పెట్రోల్ బంక్స్ కూడా ఏం కనిపించలేదు. అందుకని
ఫైనలీ పెట్రోల్ అయితే దొరికింది గైస్.
సో ఫైనల్గా వచ్చేసరికి మనం కాకినాడ అయితే ఎంటర్ అయిపోయాం. అండ్ చూసుకున్నట్లయితే మనం కాకినాడ SRMTకి అయితే కూడా వచ్చేసాం. అండ్ చూసుకోండి, ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇద్దరిని ప్రొఫెషనల్ వీడియోగ్రాఫర్స్ని అయితే తీసుకొచ్చా నాతో పాటు. సో వాళ్ళిద్దరు వెళ్ళే. అండ్ వీడియోగ్రఫీకి వచ్చేసరికి నాకు వ్లాగ్ తీయడానికి వీళ్ళైతే చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. అండ్ మనం అయితే లోపలికి అయితే వెళ్దాం.
తీసుకేసారు. మరి మన PPN అయితే బండి వేసుకొని వెళ్ళిపోతున్నాడు.
సో ఫైనల్గా అయితే లోపలికి అయితే వెళ్ళిపోయాం. అండ్ ఇక్కడ ఎంట్రన్స్లో ఇక్కడ ఏంటంటే బండి పార్కింగ్ చేయడానికి అయితే లోపలికి అయితే వెళ్తున్నాం. అండ్ ఇక్కడ వచ్చేసరికి టోకెన్ అయితే ఉంటుంది. సో ఆ టోకెన్ అయితే తీసుకొని లోపలికి అయితే వెళ్ళాలి. సో టోకెన్ కూడా తీసుకొని అయితే లోపలికి అయితే వెళ్తున్నా. అండ్ లోపలికి వెళ్ళి పార్క్ చేయాలి.
అండ్ గాయస్ ఇప్పుడైతే మేము బండి పార్కింగ్ అయితే చేసి వచ్చేసాం. అండ్ హీరో
హీరో మన సబ్స్క్రైబర్ కాదు మరి.
సో ఇప్పుడైతే వెళ్తున్నాం. సో ఎంటర్ అయితే అవుతున్నాం ఇప్పుడు. అండ్ గాయస్ వస్తాం ప్రెజెంట్ వచ్చేసరికి. సో SRMT మొత్తం అంతా సో ఇదిగండి మొత్తం బాక్స్ ఆఫీస్ అంతా మొత్తం.
అండ్ ఎంట్రన్స్ ఇప్పుడు మనం అయితే చెక్కింగ్ అయిపోయి అయితే ఎంట్రన్స్కి అయితే వచ్చేసాం ఇక్కడ. అండ్ గాయస్, సో ఫైనల్ అయితే లోపలికి అయితే వచ్చేసాం. సో మనలో
వచ్చాడు అన్న, వచ్చాడు.
ఈ రాత్రికి చస్తారు.
హీరో సాయిరామ్
నేను నిన్ను తప్పించుకొని పను. సరే, అది చూద్దాం.
చూద్దాం.
చేతనైతే నన్ను కిబుత్సుజీ. వాడికి కూడా నాతో తలపడాలనుంది.
అదే.
మనం ప్రేమించే వాళ్ళంతా.
సో ఇంటర్వెల్కి అయితే బయటికి అయితే వచ్చాం. సో చాలామంది అయితే వచ్చారు. సో క్రౌడ్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. సో Demon Slayer మూవీకి అయితే కనుక చాలామంది అయితే వచ్చారు. గాయస్, 50 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి వచ్చేసరికి మేము Demon Slayer movie అయితే కంప్లీట్ చేసాం. అండ్ ఇప్పుడైతే మూవీ అయితే అయిపోయింది. అండ్ సో ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం. సో ఎంతలో ఏంటంటే మన వాళ్ళు వచ్చేసరికి మొత్తం అంతా ఒక రౌండ్ అయితే చుట్టేద్దామని చెప్పేసి అన్నారు. సో మొత్తం అంతా రౌండ్ అయితే చుట్టేస్తాం. సో మొత్తం ఓవరాల్గా చూసుకోండి. పెట్టారు గాయస్. సో చూడండి, కొత్తగా అయితే ఏదో పెట్టారు. సో అదిగోండి. సో మొత్తం ఓవరాల్ మాల్ అయితే చూపిస్తున్నాగా మీకు మొత్తం.
సో గైస్, మన PPN అయితే కంట్లో దోకరడిపోతున్నాడు, స్పెట్స్ తీసుకుంటున్నాడు. మరి వైట్ కావాలంట, చూడండి.
సో మనమైతే బయలుదేరిపోయాం. అండ్ కత్తిపూడిలో వచ్చేసరికి ఒక రెస్టారెంట్ కాడ అయితే ఆపేసి సో లంచ్ అయితే చేద్దామని చెప్పేసి అన్నారు. సో మనం ఫైనల్గా వచ్చేసరికి వచ్చాం.
బాబు కోడి పొలావుకి అయితే వచ్చేసాం గాయస్. మరి
హాయ్ గాయస్, అండ్ ఇప్పుడైతే తినడానికి అయితే వచ్చాం. సో ఇది రెస్టారెంట్ వచ్చేసరికి అండ్ మన వాళ్ళు వచ్చేసరికి పాపం ఇందాక నుంచి ఆకలితో మిలమిలలు ఆడిపోతున్నారు. సో వాళ్ళ ప్లేస్ అయితే మీకు చూపిస్తా చూడండి ఒకసారి ప్లేస్. సో మిలమిలలు ఆడిపోతున్నారు వాళ్ళిద్దరు వచ్చేసరికి. పక్కకైతే వచ్చాను, మిలమిలలు ఆడిపోతున్నారు. ఫేసులు చూడండి, మిలమిలలు ఆడిపోతున్నారు. సో చూడండి, అదో చూడండి. ప్రస్తుతానికి ఏం మేయడానికి అయితే తెచ్చారు. సో అవి అయితే తింటున్నాడు మనోడు. సో మనం ప్రస్తుతానికి అయితే వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ పెట్టాం. సో మన వాళ్ళు వచ్చేసరికి ప్రస్తుతానికి అయితే తింటున్నారు. సో మనకైతే ఇది గైస్ మా వాడు తింటున్నాడు. ఇక చూడండి, తర్వాత రెస్టారెంట్ ఓపెన్ చేస్తాడు మా వాడు, పెద్ద దాబా ఓపెన్ చేస్తాడు నెక్స్ట్ టైం వచ్చేసరికి.
మండుతున్నట్టుంది.
ఎక్స్పీరియన్స్ బాగుంది మా వాడికి. గాయస్, అండ్ లంచ్ పూర్తి చేసుకుని అయితే కనుక మేమైతే ఇంకా బయలుదేరిపోయాం. అండ్ ఇప్పుడైతే కనుక ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. సో ఈ రోజు అయితే కనుక పెద్ద టాస్కే. సో ఫైనల్లీ ఎప్పటి నుంచి అనుకుంటున్నాం Demon Slayer movie చూడాలి చూడాలని, దగ్గర దగ్గరగా 9 మంత్స్ నుంచి అయితే మేము ఫిక్స్ అయ్యాం. సో ఫైనల్లీ ఇప్పుడైతే మూవీ అయితే
చూసేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. సో ఈరోజు టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సబ్స్క్రైబ్ చెప్పండి. సబ్స్క్రైబ్ మాటలు రావట్లేదే. సరే, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి గాయ్స్.